మా జీవితాలలో వెలుగులు నింపే దివ్యవు నీవే నాన్న. మా కన్నులలో కాంతుల కోసం కరిగే కొవ్వొత్తివి నాన్న. మా ఆధారం నీవే నాన్న, మా ఆరాధన నీవే నాన్న, మా ఆలంబన నీవే నాన్న, మా ధైర్యం దైవం నీవే నాన్న, మా ధైర్యం దైవం నీవే నాన్న. చిరుప్రాయంలో నా చిరుపాదాలతో, చిరుప్రాయంలో నా చిరుపాదాలతో నీ గుండెలపైనే తంతున్నా, నొప్పెట్టిందా కన్నా అంటూ నా పాదాలను ముద్దాడావు. నా చేతులు పట్టుకు నడిపిస్తూ నాకీ లోకాన్ని చూపావు. నీకన్నానే పైనుండాలని, నీకన్నానే పైకెదగాలని, నీ భుజాలపై నన్ను మోస్తూ నాకీ లోకాన్ని చూపావు. నాకు మార్గదర్శివై నిలిచావు. మా ఆధారం నీవే నాన్న, మా ఆరాధన నీవే నాన్న, మా ఆలంబన నీవే నాన్న, మా ధైర్యం దైవం నీవే నాన్న, మా ధైర్యం దైవం నీవే నాన్న. మా జీవితాలలో వెలుగులు నింపే దివ్యవు నీవే నాన్న. మా కన్నులలో కాంతుల కోసం కరిగే కొవ్వొత్తివి నాన్న. పగలు రాత్రి తేడా తెలియక చేసే పనిలో అలసట ఎరుగక ప్రతి నిమిషం మా కొరకే నువ్వు శ్రమించి, మా కొరకే నువ్వు తపించి, నీ కష్టం మేం పడకూడదని, మాకే కష్టం రాకూడదని నువ్వు బాధల నిన్ను భరించి, నీ సుఖాలనన్నీ త్యజించి మా సుఖం కోసమే నిలిచావు, మా క్షేమం కోసం బ్రతికావు. మా ఆధారం నీవే నాన్న, మా ఆరాధన నీవే నాన్న, మా ఆలంబన నీవే నాన్న, మా ధైర్యం దైవం నీవే నాన్న, మా ధైర్యం దైవం నీవే నాన్న. మా జీవితాలలో వెలుగులు నింపే దివ్యవు నీవే నాన్న. మా కన్నులలో కాంతుల కోసం కరిగే కొవ్వొత్తివి నాన్న. మా ధైర్యం నీవే నాన్న, మా దైవం నీవే నాన్న, మా దైవం నీవే నాన్న, మా దైవం నీవే నాన్న.